సంఘములతో ఆత్మ చెప్పు మాట చెవుగలవాడు ఇనుగాక. జయించువాడు రెండో మరణం వల్ల ఏ హాని పొందడు. మనం జయించే వారంగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనము జయించాలి. దేవుని రక్తము ద్వారా, దేవుని కుమారుడైన యేసు ప్రభువారి రక్తము ద్వారా నీ కడగబడతాయి. ఈ మనల్ని విడిచిపెట్టిపోవు, మరలా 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 మనల్ని వెంటాడతాయి అన్నమాట. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో ఈ చెడుతనాలు కడుక్కోవాలా. మార్కు సువార్త 7వ అధ్యాయము 22వ వచనములో ప్రవేశించినటువంటి ఈ చెడుతనాలన్నీ కూడా మనం కడుక్కోవాలా. పరిశుద్ధులుగా దేవుని సన్నిధిలో నిర్దోషులుగా నిరపరాధులుగా మనం ఆయన ఎదుట నిలవబడాలా. అది దేవుని యొక్క ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశము. ఈనాడు మనము ఖాళీగా ఉంటే దేవుడు ప్రభు వచ్చినప్పుడు మనం నరకానికి వెళ్ళవలసిన వారంగా ఉంటున్నాము. చూడండి, యోహాను రాసిన పత్రిక, యోహాను పత్రిక